Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో యూటీఎల్ ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.
అధికారం లేకపోతే ఆ కుటుంబానికి అస్సలు నిద్రే పట్టదు. రాష్ట్రంలో రాజకీయ పార్టీల అధికారం మారినట్టే ఆ ఫ్యామిలీ ఒంటిపై కండువాలు కూడా మారిపోతూ ఉంటాయి. ఎన్నికలకు ముందు ఏ పార్టీలో ఉన్నా ఫలితాలు వచ్చాక వీలైతే రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీలోకి, లేదంటే కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీలోకి చేరిపోతుంది ఆ ఫ్యామిలీ. అధికారం ఎక్కడుంటే అక్కడ ఆ ఫ్యామిలీ వాలిపోవడానికి ఆ కుటుంబం వారసత్వంగా నడుపుతున్న వేల కోట్ల డైరీ వ్యాపారమే కారణం.
మొన్న టీడీపీ, నిన్న వైసీపీ, నేడు బీజేపీ. అధికారం ఎక్కడుంటే ఆ ఫ్యామిలీ అక్కడే. డెయిరీ వ్యాపారం కోసం కండువాల మార్పు. విశాఖ జిల్లాలో డైరీ పాలిటిక్స్ కాకరేపుతున్నాయి. విశాఖ డైరీ చైర్మన్ అడారి ఆనంద్తో పాటు ఆయన సోదరి పిల్లా రమాకుమారి కూడా ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి సమక్షంలో బీజేపీలో చేరారు. అడారి ఆనంద్ తండ్రి అడారి తులసిరావు సుదీర్ఘకాలం టీడీపీలో కొనసాగారు. నందమూరి తారక రామారావుతో పాటు చంద్రబాబుతో సన్నిహితంగా మెలిగారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు ఆ కుటుంబం టీడీపీలోనే ఉంది. అనకాపల్లి పార్లమెంటు స్థానం నుంచి అడారి ఆనంద్ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అధికారంలోకొచ్చిన జగన్ సర్కార్ విశాఖ డైరీపై దృష్టి పెట్టి అక్రమాల చిట్టా బయటపెట్టేందుకు పావులు కదిపింది. దీంతో ఆనంద్ కుమార్ వైసీపీలో చేరాల్సొచ్చింది. తండ్రి తులసిరావు అకాల మరణంతో ఆనంద్ ప్రత్యక్ష రాజకీయాల్లోకొచ్చారు. ప్రస్తుతం అడారి ఆనంద్ విశాఖ డైరీ చైర్మన్గా కొనసాగుతుండగా ఆయన సోదరి యలమంచిలి మున్సిపల్ చైర్మన్గా పనిచేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అధికారంలోకొచ్చాక టీడీపీ నుంచి వైసీపీలో చేరిన ఆనంద్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ తరపున విశాఖ పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. దీంతో ఇటీవల వైసీపీకి అడారి ఆనంద్ రాజీనామా చేశారు. విశాఖ డైరీ చైర్మన్తో పాటు పన్నెండు మంది డైరెక్టర్లు కూడా వైసీపీకి రాజీనామా చేశారు. వారంతా ఇప్పుడు బీజేపీలో చేరారు. విశాఖ డైరీపై ఇటీవలి కాలంలో వస్తున్న ఆరోపణల కారణంగానే రాష్ట్రంలో అధికారంలో ఉన్న టీడీపీలో చేరే అవకాశం లేక అడారి ఆనంద్ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీలో చేరారని ప్రచారం జరుగుతోంది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో విశాఖపట్నం జిల్లా అక్కిరెడ్డిపాలెంలో ఈ డైరీని నెలకొల్పారు. ప్రస్తుతం రోజుకు తొమ్మిది లక్షల లీటర్ల సామర్థ్యంతో విశాఖ డైరీ నడుస్తోంది. దీని ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా మూడు వేల మంది వరకు ఉపాధి పొందుతున్నారు. విశాఖ డైరీ పాలతో పాటు పాల ఉత్పత్తులకు తెలుగు రాష్ట్రాలతో పాటు పక్క రాష్ట్రాల్లోనూ మంచి మార్కెట్ ఉంది. విశాఖ డైరీకి పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి అడారి తులసిరావు ముప్పై ఆరేళ్ల పాటు చైర్మన్గా పనిచేశారు. ఆయన చనిపోయిన తర్వాత రెండు వేల ఇరవై మూడు నుంచి అడారి ఆనంద్ విశాఖ డైరీ చైర్మన్ బాధ్యతలు చేపట్టారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ నుంచి విశాఖ వెస్ట్ ఎమ్మెల్యేగా పోటీ చేసిన అడారి ఆనంద్ ఓటమి పాలయ్యారు.
ఇక ఈ ఏడాది సెప్టెంబర్ నెలలో విశాఖ డైరీ ఆవు పాల సేకరణ ధరను తగ్గించింది. లీటర్ ధరను ముప్పై నాలుగు నుంచి ముప్పై ఒక్క రూపాయలకు తగ్గించింది. దీనిపై పాడి రైతులు ఆందోళన కూడా చేపట్టారు. ఇదే సమయంలో విశాఖ డైరీలో అక్రమాలు జరుగుతున్నాయంటూ జనసేన నేత పీతల మూర్తి యాదవ్తో పాటు స్థానిక టీడీపీ నేతలు ఆరోపణలు చేస్తూ వచ్చారు. కంపెనీ చట్టం ప్రకారం డైరీ చైర్మన్, డైరెక్టర్లు ఇదే తరహాలో మరొకటి చేయకూడదు. కానీ చైర్మన్ ఆనంద్ మాత్రం హైదరాబాదులో Visakha milk product private limited అనే పేరుతో డైరీ వ్యాపారం చేస్తున్నట్లు కూటమి నేతలు చెప్తున్నారు. అదేవిధంగా తన సొంత సంస్థకు విశాఖ డైరీ నుంచి రోజు పదిహేను వేల లీటర్ల పాలు తరలిస్తున్నారన్న ఆరోపణలున్నాయి. రైతుల కోసం ఏర్పాటు చేసిన డైరీ ఆస్పత్రిని ఓ కార్పొరేట్ ఆస్పత్రికి లీజుకిచ్చారని, ఆ ఆస్పత్రిలో రైతులకు ఎలాంటి వైద్య సేవలు అందడం లేదని టీడీపీ నేతలు ఆరోపణలు చేస్తున్నారు. అంతేకాకుండా గత ఎన్నికల సమయంలో తన తరపున ప్రచారానికి డైరీ నిధులను, ఉద్యోగులను వాడుకున్నారని, సిద్ధం సభలకు డైరీ నిధులు ఖర్చు చేశారని చెప్తున్నారు. అదేవిధంగా డైరీ స్థలాన్ని తన సొంత కుటుంబ సభ్యుల పేరున మార్చుకున్నారని ఆనంద్ కుమార్పై మరో అభియోగం ఉంది. ఈ ఆరోపణలపై వాస్తవాలను బయటపెట్టేందుకు ఏపీ ప్రభుత్వం హౌస్ కమిటీని కూడా నియమించింది. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ నేతృత్వంలో విశాఖ డైరీలో అక్రమాలపై శాసనసభ కమిటీ ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యేలు బొండా ఉమా, వెలగపూడి రామకృష్ణ, గౌతు శిరీష, బేబీ నాయన, దాట్ల సుబ్బరాజు ఉన్న హౌస్ కమిటీ ఇటీవల విశాఖ డైరీని సందర్శించి మూడు గంటల పాటు ప్లాంట్ మొత్తం పరిశీలించింది. అయితే విశాఖ డైరీపై వచ్చిన ఆరోపణలపై యాజమాన్యం నుంచి స్పష్టమైన సమాధానాలు రాలేదని కమిటీ సభ్యులు తెలిపారు. విశాఖ డైరీ ఆర్థిక లావాదేవీలపై ఆడిటర్లు, నిపుణులతో సమగ్ర విచారణ చేయిస్తామని, అనంతరం శాసనసభకు నివేదికిస్తామని కమిటీ స్పష్టం చేసింది. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంటే తనకు ముప్పు అని భావించిన విశాఖ డైరీ చైర్మన్ ఆనంద్ టీడీపీలో చేరేందుకు పావులు కదిపారు. అయితే స్థానిక టీడీపీ నేతలు తీవ్రంగా వ్యతిరేకించడంతో ఆనంద్ రూటు మార్చారు. ఢిల్లీ వెళ్లి కేంద్ర హోంమంత్రి అమిత్ షా ద్వారా బీజేపీలో చేరేందుకు గ్రీన్ సిగ్నల్ తెచ్చుకున్నారు. ఢిల్లీ పెద్దల అండ లభించడంతో ఆనంద్ కుమార్ ఇప్పుడు కూటమి భాగస్వామిగా మారారు. దీంతో ఆయనపై ఉన్న అవినీతి ఆరోపణలపై ప్రభుత్వం విచారణ జరిపిస్తుందా లేక నిలిపేస్తుందా అనే చర్చ జరుగుతోంది. వేల కోట్ల డైరీ వ్యాపారం కాపాడుకోవడానికే అడారి ఫ్యామిలీ ఐదేళ్లకోసారి అధికార పార్టీలోకి వెళ్తోందనే విమర్శలెదుర్కొంటోంది.
Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో యూటీఎల్ ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.